పెహల్గాం ఉగ్రదాడికి భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ మీద ప్రతీకారం తీర్చుకుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, అలాగే పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ పేరిట మెరుపు దాడులు చేసింది. ఆ మెరుపు దాడుల్లో దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా ఈ ఉగ్రవాద స్థావరాలను లక్ష్యంగా చేసుకుని భారత సైన్యం విరుచుకుపడింది, మెరుపు దాడులు చేసింది. అయితే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్ భారత భూభాగంలోని అలాగే భారత సరిహద్దు రాష్ట్రాలైనటువంటి కొన్ని రాష్ట్రాలను ఎంచుకొని అక్కడ కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది. అయితే భారత సైన్యం మాత్రం అత్యంత చాకచక్యంగా ఆ దాడులను తిప్పికొట్టింది. పాకిస్తాన్ చూసుకున్నట్లయితే భారత భూభాగం మీదకి అంటే ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించేటువంటి ప్రయత్నం చేసింది. అయితే భారత రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ అనేటువంటి ఈ వ్యవస్థను యాక్టివేట్ చేసింది. ఈ వ్యవస్థ పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ప్రతి ఆత్మాహుతి డ్రోన్లను నేలమట్టం చేసింది. అలాగే పాక్ భారత భూభాగం మీదకి ప్రయోగించినటువంటి కొన్ని క్షిపణులు కూడా పేల్చేసింది. దానికి తోడు పాకిస్తాన్ యుద్ధ విమానాలను వాడుతూ, ఆ యుద్ధ విమానాలు ఏంటంటే జేఎఫ్ సెవెంటీన్ రెండు, అలాగే ఎఫ్ సిక్స్టీన్, ఈ యుద్ధ విమానాలను వాడుతూ భారత భూభాగం మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం చేసింది. అయితే మన ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే ఆకాష్ మిసైల్స్ ఇవి ఆ పాకిస్తాన్ నుంచి వచ్చేటువంటి ప్రతి క్షిపణిని కూడా అవి నేలమట్టం చేయడంలో సక్సెస్ అయ్యాం. అయితే అసలు నిజంగా చెప్పాలి అంటే భారత్కి పాకిస్తాన్కి మధ్య యుద్ధ మేఘాలు కమ్ముకొని అది తీవ్ర ఉధృతిగా మారిన నేపథ్యంలో మొదటగా అసలు భారత పాకిస్తాన్ల మధ్య ఆ యుద్ధం జరుగుతున్న దానిలో మాకు సంబంధం లేదు అని చెప్పినటువంటి అమెరికా ఏదైతే ఉందో అది ఇన్వాల్వ్ అయ్యేటువంటి ప్రయత్నం చేసింది. ఎందుకు? పాకిస్తాన్ అమెరికాని శరణు కోరింది, మీరు భారత్తో ఒప్పందాలు జరపండి, ఒప్పందాలు జరిపి శాంతి చర్చలకి రమ్మని పిలవండి అంటూ అమెరికా ద్వారా చెప్పించింది. అమెరికా భారత్తో వచ్చి మాట్లాడిన తర్వాత ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి భారత్ కూడా అంగీకరించింది. అంగీకరించిన తర్వాత కూడా పాకిస్తాన్ కుట్రపూరితమైనటువంటి అంటే దుశ్చర్యలకు పాల్పడింది. సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే భారత సైన్యం మీద కాల్పులు జరిపేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని కూడా భారత సైన్యం చాకచక్యంగా తిప్పికొట్టింది. అయితే ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి కారణం దాని వెనక కొన్ని కుట్ర జరిగాయని, అందులో భాగంగా పాకిస్తాన్ భారత భూభాగం మీదకి వాళ్ళు ప్రయోగించినటువంటి క్షిపణులు అవి చైనా నుంచి తీసుకొచ్చినాయి. అలాగే అక్కడ పాకిస్తాన్ వాడినటువంటి యుద్ధ విమానం అమెరికా నుంచి తీసుకొచ్చింది. అవి రెండు విఫలమయ్యాయి. వాటిని భారత సైన్యం నేలకూల్చింది. అంతర్జాతీయ సమాజంలో ఇప్పుడు చైనా అలాగే అటు అమెరికాకు చెందినటువంటి యుద్ధ సామాగ్రి విఫలమయ్యాయి అనేటువంటి మెసేజ్ ఇప్పుడు అంతర్జాతీయ సమాజానికి పాకేటువంటి అవకాశం ఉందని భావించినటువంటి అమెరికా అలాగే చైనా ఈ కుట్ర పన్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. భారత్ పాక్ యుద్ధం మాటున ఆయుధ కంపెనీల ప్రచార సమరం, రఫేల్పై దుష్ప్రచారం వెనక ప్రత్యర్థుల పన్నాగం, ఎఫ్ సిక్స్టీన్ను యుద్ధానికి దూరం పెట్టిన వైనం, గతంలో ఎఫ్ ఫిఫ్టీన్ మీద అమెరికాలో అంతర్గత దుష్ప్రచారం, భారత్తో విన్యాసాల్లో దెబ్బతిందంటూ వార్తలు, ఇవన్నీ ఆయుధ వ్యాపారంలో భాగమే అంటూ కూడా ఈ ఆర్టికల్ సారాంశం. భారత్కు చెందినటువంటి మూడు రఫేల్ విమానాలని పాకిస్తాన్ నిజంగా కూల్చివేసిందా? పాక్కు చెందినటువంటి ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని భారత్ దెబ్బతీసిందా? పాక్ జేఎఫ్ సెవెంటీన్ విమానాన్ని భారత్ పడగొట్టిందా? అంటే ఇలాంటి విషయాలపై రక్షణ నిపుణుల నుంచి భిన్నమైనటువంటి వాదనలు అయితే వస్తూ ఉన్నాయి. ప్రముఖ అంతర్జాతీయ వార్తా సంస్థల్లో వివిధ కథనాల ప్రసారం అవుతూ ఉన్నాయి. వాటి ఆధారంగానే సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు కనిపిస్తూ ఉన్నాయి. వీటిలో ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే వీటిలో కొన్ని ప్రచారాల వెనక పెద్ద పెద్ద ఆయుధ కంపెనీలు ఉంటాయి. తమ ఆయుధాల గురించి గొప్పగా ప్రచారం చేసుకోవడానికి తమ ప్రత్యర్థి కంపెనీల ఆయుధాలపై దుష్ప్రచారం చేయడానికి అవి పన్నే కుట్రలు కుతంత్రాలు ఉంటాయి. వాటికి అనుగుణంగా కొన్ని వార్తా సంస్థలు చేసేటువంటి గిమ్మిక్కులు కూడా ఉంటాయి. అంతేకాదు, కొన్ని ఆయుధ దళాలు వర్గాలు ప్రభుత్వ వర్గాలను ఉద్దే ఉద్దేశపూర్వకంగా ఇచ్చేటువంటి తప్పుడు సమాచారాలు సైతం దాంట్లో ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడైనా యుద్ధం వచ్చిందంటే ఆయుధ కంపెనీలు అక్కడ వాలిపోతాయి. ఆ యుద్ధంలో ఇరుపక్షాలు ఉపయోగిస్తున్నటువంటి ఆయుధాలకు అనుకూలంగా ప్రతికూలంగా మీడియాలో కథనాలు వచ్చేలాగా ఇప్పుడు ప్రయత్నాలు మొదలు పెడుతూ ఉంటాయి. రఫేల్ యుద్ధ విమానం సంగతి తీసుకుందాం. దీనిని ఫ్రాన్స్కి చెందినటువంటి దసో ఏవియేషన్ సంస్థ తయారు చేసింది. ప్రస్తుతం ఇది ఫోర్ పాయింట్ ఫైవ్ జనరేషన్ యుద్ధ విమానాల్లో అత్యధిక డిమాండ్ కలిగినది. Egypt, Bharat, Qatar, Greece, Croatia దేశాలు దీన్ని కొన్నాయి. ఇండోనేషియా, సెర్బియా, యుఏఈలు కూడా కొనుగోలుకు ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు సరిపడేటువంటి ఆర్డర్లు దసో కంపెనీ వద్ద ఇప్పటికే ఉన్నాయి. అంటే నిజంగా ఈ రఫేల్ యుద్ధ విమానం ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుంది అనేది దానికి ఉదాహరణగా తీసుకోవచ్చు. తాజాగా భారత్ తన నౌకాదళం కోసం ఇరవై ఆరు యుద్ధ విమానాలను ఆర్డర్ పెట్టగా వాటిని రెండు వేల ముప్పై ఒకటి నాటికి డెలివరీ చేస్తామంటూ ఫ్రాన్స్ చెప్పిందనేటువంటి విషయాన్ని రఫేల్ అంటే మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. అంటే అసలు రఫేల్కు ఎంత డిమాండ్ ఉంది అనేది దీని ద్వారా మనం గ్రహించవచ్చు. అసలు అంతర్జాతీయ మార్కెట్లో అమెరికాకు చెందినటువంటి ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం రఫేల్కు ప్రధాన పోటీదారిగా ఉంది. గతంలో భారత్ నూట ఇరవై ఆరు యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు బిడ్లు ఆహ్వానించగా అందుకోసం రఫేల్తో పాటుగా ఎఫ్ సిక్స్టీన్ కూడా పోటీ పడింది. అయితే భారత్ దీన్ని కాదని రఫేల్ని ఎంచుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో బాలాకోట్ దాడుల మర్నాడు పాక్ ఎఫ్ సిక్స్టీన్ విమానాన్ని భారత్కు చెందిన పాత మిగ్ ట్వంటీ వన్ విమానం కూల్చివేసింది అనేటువంటి వార్తలు వచ్చాయి. దీంతో ఎఫ్ సిక్స్టీన్కు అంతర్జాతీయ మార్కెట్లో కొంత ఎదురు దెబ్బ తగిలింది. అలాగే రఫేల్ యుద్ధ విమానం ఆర్డర్లు భారీగా పెరిగాయి. భారత వాయుసేన తాజాగా మరో నూట పది యుద్ధ విమానాలను కొనుగోలు చేసే ఆలోచనలో ఉంది. ఇందులో కూడా రఫేల్తో నాలుగు అమెరికన్ యుద్ధ విమానాలు పోటీ పడుతున్నాయి. వీటిలో ఎఫ్ సిక్స్టీన్ అలాగే ఎఫ్ ట్వంటీ వన్ అని కూడా అది పేరు మార్చుకుంది. అలాగే F eighteen, F fifteen E X విమానాలు ఉండగా ట్రంప్ ప్రకటన తర్వాత ఎఫ్ థర్టీ ఫైవ్ కూడా వచ్చి చేరింది. భారత్ రఫేల్ బదులు వీటిలో దేన్ని ఎంచుకున్నా అది అమెరికన్ కంపెనీలకు లాభం. ఎఫ్ సిక్స్టీన్, ఎఫ్ థర్టీ ఫైవ్లను అమెరికా లాక్ హీడ్ మార్టిన్ అనేటువంటి సంస్థ తయారు చేస్తుండగా ఎఫ్ ఎయిటీన్ అలాగే ఎఫ్ ఫిఫ్టీన్లు ఈఎక్స్ విమానాలని బోయింగ్ తయారు చేస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే సో మొన్న పాకిస్తాన్ భారత భూభాగం మీద ఈ ఎఫ్ సిక్స్టీన్ అనేటువంటి యుద్ధ విమానంతో దాడులకు ప్రయత్నం చేసింది. అయితే మన భారత సైన్యం మాత్రం ఆ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాన్ని చాకచక్యంగా పేల్చి పడేశారు. అది అంతర్జాతీయ సమాజం ముందు, అంటే ఎఫ్ సిక్స్టీన్ తయారు చేసింది ఎవరు? అమెరికా సంస్థలు. కాబట్టి అమెరికా ఏంటంటే అరే అంతర్జాతీయ సమాజం ముందు మనం మన యుద్ధ సామాగ్రికి సంబంధించినటువంటి వైఫల్యాన్ని ఒప్పుకోవాల్సి వస్తుందేమో అని భావించే అసలు ఈ భీకర పోరు జరగకుండా ఆపేయడంలో పెద్దన్న పాత్ర పోషించింది. అంటే పేరుకే పెద్దన్న పాత్ర అని చెప్పాలి, కానీ ఆ పెద్దన్న పాత్ర పోషించడం వెనక చైనా అలాగే ఇటుపోతే అమెరికా కుట్ర పన్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్నటువంటి మ్యాటర్ అంతా దానికి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. తాజాగా భారత్ పాక్ యుద్ధం అటు ఫ్రెంచ్ ఇటు అమెరికన్ కంపెనీల మధ్య సమాచార యుద్ధంగా మారి ఉండవచ్చు అనేటువంటి అనుమానాలు ఉన్నాయి. రాఫెల్ విమానాలు కూలిపోయాయని ప్రచారం జరిగింది. అయితే లాక్హీడ్ మార్టిన్ అలాగే బోయింగ్లకు అది లాభం చేకూర్చేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే రఫేల్ విమానాలు కూలిపోలేదు, అసలు రఫేల్ విమానాలను కూల్చిందే లేదు పాకిస్తాన్. కానీ కొన్ని ఈ అంతర్జాతీయ యుద్ధ సామాగ్రిని తయారు చేసేటువంటి ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో దుష్ప్రచారం చేసేటువంటి భా భాగంగానే దాంట్లో రఫేల్ యుద్ధ విమానాన్ని పాకిస్తాన్ కూల్చేసింది అన్నట్లుగా ప్రచారం చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ అంతర్జాతీయ సమాజం మాత్రం దీన్ని యాక్సెప్ట్ చేయలేదు. అయితే అది కనుక ప్రపంచ దేశాలు కనుక నమ్మితే ఇక్కడ మార్టిన్ అలాగే బోయింగ్ అనేటువంటి ఈ యుద్ధ సామాగ్రిని తయారు చేసేటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటికి అనుకూలంగా మార్కెట్ పెరిగేటువంటి అవకాశం ఉండేది. కానీ ఆ వార్త ఎవరూ నమ్మలేదు కాబట్టి వాటికి అంత పెద్ద మార్కెట్ అయితే పెరగలేదు. ఒకవేళ కనుక అది నమ్మున్నట్టే రఫేల్కి మాత్రం మార్కెట్ డౌన్ అయ్యేది. కానీ అదే అంటే ఏదన్నా దేశానికి యుద్ధం జరుగుతుంది అంటే ఆ యుద్ధంలో జరుగుతున్నటువంటి ప పరిణామాలు పరిస్థితులను బట్టి కొన్ని యుద్ధ సామాగ్రిని తయారు చేసేటువంటి కంపెనీలు అక్కడ వాలిపోతూ ఉంటాయి. వాలిపోయి ఈ కం ఈ దేశం ప్రయోగించినటువంటి క్షిపణి ఇది ఇది ఫలానా దేశం తయారు చేసింది, అవి విఫలమయ్యాయి, మేము తయారు చేసినటువంటి యుద్ధ సామాగ్రిని ఫలానా దేశాలు వాడాయి, అవి వాడి విజయవంతం అయ్యాయి అంటూ వారి దేశాలకు సంబంధించినటువంటి యుద్ధ సామాగ్రికి సంబంధించిన మార్కెట్ను పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. అందులో భాగంగానే మొన్న భారత పాకిస్తాన్ల మధ్య ఈ ఉద్రిక్తతల నడుమ రఫేల్ సంస్థ మీద కొంతమంది దుష్ప్రచారం చేసి దాని మార్కెట్ని డౌన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయాలనుకున్నారు, కానీ విఫలమయ్యారు. సో నిజంగా చెప్పాలంటే భారత పాకిస్తాన్ల మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్తతలు తక్కువ చేయడం కనుక ఇటు చైనా ఇటు అమెరికా కుట్ర పన్నాయి అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే పాకిస్తాన్ భారత్ మీద ప్రయోగించినటువంటి కొన్ని క్షిపణులు చైనా నుంచి తీసుకొచ్చినాయి, అవేమో తుస్సుమన్నాయి. ఇటు పాకిస్తాన్ అమెరికా నుంచి తీసుకొచ్చినటువంటి ఎఫ్ సిక్స్టీన్ అనేటువంటి యుద్ధ విమానాన్ని కూడా భారత సైన్యం చాకచక్యంగా కూల్చివేసినటువంటి నేపథ్యంలో వాటి మార్కెట్లు డౌన్ అవుతాయి అని గ్రహించినటువంటి అమెరికా చైనాలు ఇప్పుడు కుట్ర పన్ని ఈ సీజ్ ఫైర్ని అంగీకరించేలాగా, అంటే ఈ సీజ్ ఫైర్ అమలయ్యేలాగా వారు ప్రయత్నాలు చేశారు. ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు అన్నట్లుగా కొంతమంది అంచనాలకు వస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు సక్సెస్ అయ్యింది ఏమి లేదు. ప్రపంచ దేశాలు నిజంగా ప్రతిదాన్ని గమనిస్తూ ఉన్నాయి. రసెల్స్ నేలకూలిందా లేదంటే ఎఫ్ సిక్స్టీన్ నేలకూలిందా అనేది వాళ్ళు ఖచ్చితంగా గ్రహించగలరు, గ్రహించారు కూడా. Thank you so much.